హాయ్ హలో, నేను మీ నామాల సురేంద్ర. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం ఉంటే రెడ్లను ముందర పెట్టుకొని రాజకీయం చేస్తారంట, అధికారం లేకపోతే కాపులను ముందర పెట్టుకొని రాజకీయం చేస్తారంట జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇది నేనంటున్న మాట కాదు, కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకుడి కుమార్తె ముద్రగడ పద్మనాభం గారి కుమార్తె క్రాంతి వినతి గారు అంటున్న మాట ఇది, నేనంటున్న మాట కాదు. సో ఆమె జగన్మోహన్ రెడ్డి గారిపై విమర్శలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిపై ఆమె సీరియస్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి గారు కాపులను వాడుకొని రాజకీయం చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇప్పుడు అధికారం లేదు కాబట్టి కాపులను ముందర పెట్టుకొని కాపుల చేత రాజకీయం చేస్తూ కాపులతో అనరాని మాటలు అనిపిస్తూ కాపులను ఇబ్బంది పెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటూ ఆమె అంటున్నారు. సో ఆమె తెలియజేశారు, ప్రెస్ మీట్లో ఆమె తెలియజేయడం జరిగింది. సో అలాగే ఏదైతే తిరుమల శ్రీవారి లడ్డు నెయ్యి కల్తీ జరిగిందని చెప్పేసి సిబిఐ చార్జిషీట్లో పేర్కొంది. సో అయితే క్లీన్ చిట్ ఇచ్చిందన్న రీతిలో వైసీపీ వాళ్ళు హడావిడి చేస్తున్నారని ఆమె అన్నింది. సో ఏదైతే తిరుమలలో లడ్డు తయారవుతుంది కదా, ఆ లడ్డులో నెయ్యి కలుపుతూ ఉంటారు. ఆ నెయ్యిలో రసాయనాలు కలుపుకోకుండా జంతువుల కొవ్వు, చేప కొవ్వు, సో ఇలా కలిపి నెయ్యి తయారు చేశారని కూటమి నేతలైతే అనడం జరిగింది దానికి సంబంధించి. సో అలాగే నెయ్యిలో ఎలాంటి జంతువుల కొవ్వు కానీ చేప కొవ్వు కానీ కలపలేదని క్లీన్ చిట్ ఇచ్చిందని సిబిఐ సుప్రీంకోర్టు వైసీపీ వాళ్ళు తెగ అల్చలైతే చేస్తున్నారు, హడావిడి చేస్తున్నారు దీని గురించి. సో అయితే వీటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏదైతే మాజీ మంత్రులు అంబటి రాంబాబు, జోగి రమేష్ గారు వీళ్ళిద్దరు కూడా మాట్లాడడం జరిగింది. సో అలాగే మరి ముఖ్యంగా అంబటి రాంబాబు గారు ఈ విషయంలో చాలా సీరియస్గా తీసుకొని ఆయన ఇబ్బంది పడ్డారు. ఆయన కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకుడు, కాపు కులస్తుడు అంబటి రాంబాబు గారు. సో ఈయన ఇబ్బంది పడినారు ఇప్పుడు. సో ఏదైతే కల్తీ నెయ్యి లడ్డు విషయం ఉందో దానికి సంబంధించి గుంటూరులో ఒక న్యూస్ పేపర్కి వేసి దాన్ని ఫ్లెక్సీగా తయారు చేసి సెంటర్లో వేయడం జరిగింది. దాన్ని తీసేయమంటూ అంబటి రాంబాబు గారు తెగ గొడవ చేశారు. సో తీసేయని పక్షంలో నేనే వచ్చి తీసేస్తాను సో అని చెప్పడం జరిగింది. సో ఆయన తీసేయనికి వస్తున్నారని చెప్పేసి అక్కడ హడావుడిగా కూటమి నేతలంతా గుంపయ్యి అంబటి రాంబాబు గారు వచ్చే టైంలో అక్కడ అంబటి రాంబాబు గారిని రానికోకుండా ఆయన చిత్రహింసలు పెట్టడంతో అంబటి రాంబాబు గారు ఆయన సీరియస్ అయ్యి ఆయన కోపం ఆపుకోలేక ఆయన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిపై అసభ్యకరమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది అంబటి రాంబాబు గారు. సో అయితే అంబటి రాంబాబు గారిని ప్రస్తుతానికి ఆయనను అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. సో ఈయన కాపు కులస్తుడు అన్నమాట. సో ఇలా అంబటి రాంబాబు గారిని, జోగి రమేష్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు వాడుకుంటున్నారని చెప్పేసి ఏదైతే ముద్రగడ పద్మనాభం గారి కుమార్తె క్రాంతి గారు ఆమె అంటున్నారు. సో అలాగే ఇప్పుడు మా నాన్న చేత కూడా మాట్లాడిస్తున్నారు ఈ కల్తీ నెయ్యి విషయంపై. మా నాన్నకు తెలివి లేదు, అక్కడ కల్తీ నెయ్యి తయారు చేశారు, నెయ్యిలో జంతువు కొవ్వు, చేప కొవ్వు ఇలాంటివి వాడారు, రసాయనాలు వాడకుండా నెయ్యి తయారు చేశారని చెప్పేసి ఆమె అంటుంది. సో మా నాన్నకు తెలిసి కూడా మా నాన్న తప్పు మాట్లాడుతున్నారు, మా నాన్నకు తెలివే లేదు అంటూ ముద్రగడ పద్మనాభం గారి కుమార్తె వాళ్ళ నాన్నపై సీరియస్ అయ్యారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి హెచ్చరిక తెలియజేశారు. మా నాన్నకి ఏదన్నా జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి నేను చూస్తూ ఊరుకోను, జగన్మోహన్ రెడ్డి గారి పైన నేను యుద్ధం చేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు మా నాన్నను వాడుకుంటున్నారు, మా నాన్న చేత అనరాని మాటలు అనిపిస్తున్నారు, మా నాన్నకు తెలివే లేదు, జగన్మోహన్ రెడ్డి గారి మాట వింటున్నారు అంటూ ఆమె బాధపడుతున్నారు ముద్రగడ పద్మనాభం గారి కుమార్తె క్రాంతి వినతి గారు. సో ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే అధికారం ఉన్నప్పుడు రెడ్లను వాడుకుంటున్నారంట, అధికారం లేనప్పుడు కాపులను వాడుకుంటున్నారంట. సో ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు కాపుల పైన రాజకీయం నడుస్తుంది. కాపు కులస్తులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయం నడుస్తుంది. ఏదైతే కల్తీ నెయ్యి విషయంలో అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేశారో, అంబటి రాంబాబు గారు ముందుకొచ్చి కల్తీ నెయ్యి విషయంలో ఆయన ఏదైతే వ్యాఖ్యలు చేశారో, అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిపై పచ్చిబూతులు తిట్టారో, అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాపుల గురించి రాజకీయం ఎప్పుడు నడుస్తుంది, కాపు కులస్తులకు సంబంధించి. సో ఇదే అన్నమాట. సో ఇలా ఆమె అనడం జరిగింది. సో అలాగే 60 లక్షల కిలోల నెయ్యి భయంకరమైన రసాయనాలతో తయారైందని చాట్ జీపీటీలో తేల్చారు. విషయాన్ని దారి మళ్లించడం కోసమే అంబటి, జోగి రమేష్లను సీఎంను దుర్భిషలాడి రాజకీయ ప్రయోజనాలు పొందాలని జగన్ చూస్తున్నారని చెప్పేసి ఆమె అంటుంది. నెయ్యి కల్తీ జరిగిందని సిబిఐ చాట్ జీపీటీలో పేర్కొన్న అసలేమీ జరగలేదని మా నాన్న ఎలా అనగలుగుతున్నారో అర్థం కావడం లేదని అంటుంది. సో అదే అన్నమాట. చాట్ జీపీటీలో నెయ్యి అసలు రసాయనాలు కాకోకుండా జంతువుల కొవ్వుతోనే తయారైందని ఆమె అంటుంది. లేదు లేదు, నెయ్యి రసాయనాలతో తయారైంది, ఎలాంటి జంతువుల కొవ్వు కానీ చేప కొవ్వు కానీ కలపలేదు, రసాయనాలతో నెయ్యి తయారు చేశారని ముద్రగడ పద్మనాభం గారు అంటున్నారు. వాటిపైన ఆమె మాట్లాడడం జరిగింది. సో ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే వాళ్ళ నాన్న విషయంలో, అలాగే కాపు కులస్తుల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారని చెప్పొచ్చు ఈ విషయం పైన ముద్రగడ పద్మనాభం గారి కుమార్తె క్రాంతి వినతి గారు ఈ విషయం పైన. సో ఇది విషయం. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. Thank you, ధన్యవాదాలు అందరికీ, నమస్తే.